రేపు 4వ తారీఖున మధ్యాహ్నం 4 గంటలకి విజయ విహార్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ప్రజాగళం మహాసభకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. జనసేన, బీజేపీ, టీడీపీ మరి పొత్తులో భాగంగా ఒక్కొక్కరు ఒక్కో చోటకి మరి బాధ్యతలు తీసుకుని మరి ముగ్గురు నాయకులు కూడా తిరుగుతున్నారు. మరి అన్ని చోట్ల బాగా విజయవంతంగా ఈ సభలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా అత్యధిక సంఖ్యలో 40,000కు పైబడి అందరూ కూడా ఇక్కడ హాజరు కావాలని, అతి ముఖ్యంగా మరి జనసేన నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ కూడా విజ్ఞప్తి. మరి ఖచ్చితంగా ఏ ఒక్క అలసత్వం తీసుకోకుండా ఈ యొక్క సభను జయప్రదం చేసేటటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సభని జయప్రదం చేసి అందరూ కూడా హెలిప్యాడ్ దగ్గర నుంచి విజయ విహార్ సెంటర్ వరకు మరి మోటార్ సైకిల్ ర్యాలీలో తీసుకొచ్చి ఇక్కడి నుంచి మరి దేవరపల్లి అప్పచెప్పే వరకు కూడా బాధ్యత మనమే వహించి ఖచ్చితంగా అందరూ కూడా మరి విధిగా పాల్గొవాలని చెప్పి, అధిక సంఖ్యలో రావాలని చెప్పి అందరికీ కూడా ప్రాధేయపూర్వకంగా తెలియజేసుకుంటూ జై జనసేన.